కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో తలుపులమ్మ తల్లి గుడి సమీపంలో నూతనంగా శ్రీహర్ష టీ టైం ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ వెలగా వెంకటకృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభోత్సవం నిర్వహించారు. టీ టైం యజమాని అంకరెడ్డి గోపన్నకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన వ్యాపారం రోజు రోజుకు అభివృద్ధి చెందాలని, టీతో పాటు పలు రకాల తినుబండారాలు అందిస్తూ వినియోగదారుల ఆదరణ పొందాలని ఆకాంక్షించారు.
సంతోషంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం అంతా కూడా కలకలలాడుతూ ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మన కోటనందూరు మండలంలో గాడి రాజుబాబు గారు అవని, అలాగే పోతల సూరిబాబు గారు అవని, అలాగే భాస్కర్ గారు అవని, అంత ఎంతో మంది సీనియర్ నాయకులు ఎంతో ప్రోత్సహిస్తూ, యువతను ప్రోత్సహిస్తూ మంచి మార్గంలో నడవడికలో తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే మన కోటనందూరు మండలంలో, కోటనందూరు గ్రామంలో, హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి కోటనందూరు గ్రామంలో ఎంతో 100 కిలోమీటర్ స్పీడ్లో అభివృద్ధి పదంలో కోటనందూరు గ్రామం కూడా ఎంతో దూసుకెళ్తుంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మంచి యువతంతా కూడా మంచిగా బిజినెస్ చేసుకుంటూ వారి యొక్క ఉద్యోగాల్లో కానీ ఉపాధి అవకాశాల్లో కానీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కోటనందూరు గ్రామంలో అల్లిపూడి వాస్తవ్యులు అంకవరెడ్డి గోపన్న గారు ఈరోజు టీ టైం, పేరుకి టీ టైం కానీ అన్ని రకాలుగా ప్రతి మనిషికి కూడా ఉపయోగపడే బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, అలాగే ప్రతి వస్తువు కూడా ఇక్కడ దొరుకుతుంది. అన్ని రకాలుగా దొరకాలని ఆయనకి ఈరోజు ప్రారంభించిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best చెప్తున్నాను.
ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసిన ఆ టీ టైంని మన కోటనందూరులో మంచి డెవలప్ అయ్యి మంచి ఉన్నతమైన స్థితికి చేరాలని, అలాగే ఈ రోజు అంకారెడ్డి గోపన్న గారి అబ్బాయి పెట్టే ఈ టీ టైంని మరింత డెవలప్ చేసి, అదే కాకుండా ఈరోజు యువత ముందుకి తీసుకెళ్ళడంలో ఇదో భాగం, దీన్ని మంచి అభివృద్ధిలో తీసుకురావాలని, అలాగే మన కోటనందూరు ప్రజలు అన్ని విధాలా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు కూడా అన్ని కూడా ఏది లోటు లేకుండా పాలు ప్యాకెట్లతో సహా అన్ని ప్రజలకు అందుబాటులో పెట్టాలని మరి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కోటనందూరు మండలంలో కోటనందూరులో చక్కగా ఇక్కడ నాయకులైనటువంటి వెలగా కృష్ణారావు గారు, అదేవిధంగా అలుమి నుంచి వచ్చిన బులిబాబు గారికి, అదేవిధంగా సత్యబాబు గారికి, అలానే కార్యకర్తలందరికీ కూడా, తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఇక్కడ అంకారెడ్డి బులిబాబు గారు పెట్ట బాబ్జీ గోపన్న గారు పెట్టిన ఈ టీ టైమ్ ఏ ఉద్దేశంతో పెట్టారో అందరికీ తెలుసు కాబట్టి యువతకి బాగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత ఏ ఉద్దేశంతో ఈ యొక్క టీ టైం పెట్టడం జరిగిందో దాన్ని సక్సెస్ఫుల్ గా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ రోజు మా సోదరులైన అంకరెడ్డి గోపన్న గారు నూతనంగా స్టార్ట్ చేస్తున్న హర్ష టీ టైం కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వెలగా వెంకటకృష్ణారావు గారికి, బోడపాటి సత్యబాబు గారికి, అలాగే ఇతర నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.